Welcome to Suman T V. ఈరోజు Bagara Rice చేసుకుందామండి, తెలంగాణ స్పెషల్. అయితే పేరు మంచి Bagara Rice అని పెద్ద పేరు ఉంది, కానీ చాలా సింపుల్, చాలా ఈజీ. ఇక్కడ ఫ్రీక్వెంట్గా చేస్తారు. అసలు ఇక్కడ మన ఈ ప్రాంతంలో తెలంగాణలో ఈ తిరగమాత పెట్టడం, పోపు పెట్టడం, తాలింపు పెట్టడం, దాన్ని బగారించటం అనే అంటారు. బగారించడం అంటే తిరగమాత పెట్టడం అంతే. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇదేంటంటే కొంచెం మంచి మసాలాదారు కుర్మాలు కానీ, వెజిటేరియన్స్ అయితే పన్నీర్ కుర్మాలు కానీ ఏమైనా అలాంటి కుర్మాస్తో పాటు జీరా రైస్ లాంటిదే ఇంకా కొంచెం హెవీగా కాస్త స్పెషల్గా వస్తుంది. దీంట్లో మనం ఏమి కూర ముక్కలు వేకలు వేసుకుని చేసుకోవచ్చు, వేయకుండా కూడా చేయొచ్చు. చాలా బాగుంటుంది. కుక్కర్లో చేసేసుకోవచ్చు, చక్కగా ఉంటుంది. బయట చేయటానికి కూడా ఇది అలవాటుగా ఉన్న వాళ్ళు విడిగా కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేస్తే ఏంటంటే ఒక విజిల్ తోటి అయిపోతుంది. మొదలు పెట్టే ముందే ఒక గంట ముందే బాస్మతి రైస్ అయితే ఒక గంట ముందు కడిగి పెట్టండి. కడిగేసి శుభ్రంగా రెండు మూడు సార్లు ఎక్కువ నలపకుండా నీళ్ళు తీసి పక్కన పెట్టాము. ఇదిగోండి తడిగా కొంచెం ఆరిపోయిన బాస్మతి రైస్ ఉన్నాయి. ఒక రెండు కప్పుల బాస్మతి రైస్ తోటి చేసుకుందామని. ఈ బగారా రైస్కి నూనె కంటే నెయ్యి చాలా బాగుంటుందండి తాలింపుకి. ఒకవేళ మన దగ్గర దగ్గర అవకాశం లేకపోతే నూనె వేసుకోవచ్చు, కానీ ఒక స్పూను నెయ్యి కూడా వేస్తే బాగుంటుంది. ఓ రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసాను, ఇంతే, ఇంకా పైన ఇంకేం వేయను. దీంట్లోకి ఏంటంటే రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు చీలికలు మనం పకోడీలకు చేస్తాం కదా అట్లా చీల్చి పెట్టాను. ఒక అర డజను పచ్చిమిరపకాయలు. కొంచెం మసాలా దినుసులు ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా వేస్తారండి. షాజీరా ఇంపార్టెంట్. మామూలు జీరా వేస్తే మనకి జీరా రైస్ వాసన వచ్చేస్తుంది. షాజీరా వేసుకోవాలి. తర్వాత ఏమో లవంగాలు, ఏలక్కాయలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకుని కొంచెం జాపత్రి ఉంటే అది, తర్వాత ఏమో ఒక జాపత్రి పువ్వు, స్టార్ అనీస్ అంటారు అలాంటివి, ఇంకా మరాఠీ మొగ్గ అలా అనాస పువ్వు అలా కనపడతాయి కదా, వాటిని కూడా వేసుకోవచ్చు మన ఆసక్తిని బట్టి. వాసన బాగుంటుంది వాటి వల్ల. నెయ్యి కాగిపోయింది. దీంట్లో జీడిపప్పు చాలా బాగుంటుందండి. మామూలు బిర్యానీలు కంటే కూడా ఈ బగారా రైస్లోకి జీడిపప్పు భలే రుచిగా ఉంటుంది. ఒక స్పూన్ షాజీరా వేసాను. తర్వాత షాజీరా వేగంగానే ఒక ఐదారు లవంగాలు, ఒక ఐదారు ఏలక్కాయలు, ఈ మాత్రం దాల్చిన చెక్క. తర్వాత మన దగ్గర ఉంది జాపత్రి, స్టార్ అనీసు రెండు ఉన్నాయి. బిర్యానీ ఆకులు, బిరింజి ఆకు అంటారు, బే లీఫ్ అంటాము, ఏదైతే అది మనం ఏ పేరుతో పిలిస్తే దాన్ని బగారా ఆకే ఇంపార్టెంట్ అంటారు. చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి.
దాంతోపాటు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేద్దాం. జీడిపప్పు కనుక మనం ఈ తాలింపులోనే వేసేస్తే ఇవి ఉడికిపోతాయండి. అలా కాకుండా వేగిన ఇది ఉండాలంటే చివరికి వేయించి పైన వేసుకుందాము, అది మాత్రం వేయలేదు. ఉల్లిపాయల్లో పచ్చిపోయి పూర్తిగా వేగే వరకు ఉంచాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది డబ్బాలోదో ఫ్రిడ్జ్లోదో ప్యాకెటో కాకుండా ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచి వేస్తే వాసన చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయేదాకా వేయించేసేద్దాం. అల్లం వెల్లుల్లి వేగిపోయాక చేతి కొద్ది పుదీనాకు, పుదీనా శుభ్రంగా ఒలిచేసి కడిగి నీళ్లు పిడిచేసి పక్కన పెట్టండి. తర్వాత అందులో సగమే కొత్తిమీర, పుదీనా ఎక్కువ కొత్తిమీర తక్కువ. మీకు నచ్చుతుందంటే ఫ్రెష్ గ్రీన్ పీస్ కానీ తర్వాత ఏమో మన మొక్కజొన్నలు కానీ వేసుకోవచ్చు, మందే చాయిస్. ఒక చిన్న స్పూను గరం మసాలా పౌడర్, మనం బిర్యానీలోకి వాటిలోకి చేసి పెట్టుకుంటాం కదా, అది వేసేస్తే సరిపోతుంది. కడిగి పెట్టుకున్న బిర్యానీ రైస్ని ఇందులో వేసేద్దాం. మామూలు బియ్యంతో కూడా చేసుకోవచ్చండి. సోనా మసూరి లాంటివి కొంచెం కాస్త అంటే మెతుకు గట్టిగా ఉండేది, పాత బియ్యం అయితే బాగుంటుంది. కొంచెం అలాగా దీన్ని వేయించేద్దాం. ఎక్కువగా కదపద్దు, స్పీడ్ చేస్తే ఇది ఏమవుతాయంటే మెతుకులు విరిగిపోయి శుద్ధ అయిపోతుంది, బియ్యపు గింజలు విరిగిపోతాయి కదా. మసాలా అంతా పట్టేలాగా తిప్పితే సరిపోతుంది. ఈ పండ్లకి అట్ల కాడలు ఉంటాయి కదా, దోశల కాడలు, అవి చాలా బాగుంటాయి. గరిటెలు పెడితే కొంచెం బియ్యపు గింజలు విరిగిపోయేందుకు అవకాశం ఎక్కువ. ఒక రెండు మూడు నిమిషాల పాటు రైస్ని వేయించేద్దాము. బిర్యానీ ఇది మనకి బాస్మతి రైస్ ఒక గంట గంటన్నర ఇంచుమించుగా నానింది కాబట్టి ఒకటికి ఒకటి వేస్తే నీళ్లు సరిపోతుంది. రెండు గ్లా రెండు కప్పుల రైస్ కదా, రెండున్నర కప్పుల నీళ్ళు పోస్తున్నాను అంతే. అంటే ఒకటికి ఒకటి మీద కొంచెం ఎక్కువ వేస్తున్నాను. రైస్కి సరిపడా ఉప్పేసేద్దాము. ఒకసారి పైకి కిందకి కదిపేద్దాం. నెయ్యి సరిపడా వేసాం కాబట్టి పైన ఇంకేం వేయట్లేదండి. ఒక అరచెక్క నిమ్మరసం పిండుదాం, రుచి బాగుంటుంది. అన్నం బాగా విరిగిపడి కూడా వస్తుంది నిమ్మరసం వేయటం వల్ల. నిమ్మకాయ వేసాక ఒకసారి కదిపేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక్క విజిల్ రానిస్తే ఈ రైస్కి సరిపోతుంది. కానీ విజిల్ని కదపటం కానీ అలా ఏమీ చేయకుండా ఒక పదిహేను నిమిషాల పాటు దాన్ని అలాగే వదిలేయాలి. హీట్కి దాని అంతటా అది మొత్తం చక్కగా సెటిల్ అవుతుంది. వెయిట్ పెట్టేద్దాము. ఒక విజిల్ రానిచ్చి స్టవ్ ఆపేద్దాం. కుక్కర్ ఒక విజిల్ వచ్చింది, ఆపేశాను. స్టవ్ మీద అలాగే ఉండనివ్వండి, దాన్ని కదపద్దు, తీయద్దు. పూర్తి స్టీమ్ అంతా తగ్గిపోయి కుక్కర్ మూత దాని అంతటా అది ఊడొచ్చేదాకా అట్ట పెట్టేసేయాలి. జీడిపప్పులు వేయించి పక్కన పెట్టాను. ఇవి ఇది రాగానే జీడిపప్పులు అందులో వేసేయటం, ఒకసారి పైకి కిందకి కలిపి సర్వ్ చేసుకోవటమే. మనం కుక్కర్ మూత తీసి చూద్దాం ఎలా వచ్చిందో. చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది చూడండి. జీడిపప్పులు వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి ఇందులో కలిపేద్దాం. ఒక్కసారి ఎక్కువగా కాకుండా పైనుంచి కిందకి తిరగేస్తే సరిపోతుంది. అడుగంటలేదు, చక్కగా ఎక్సలెంట్గా వచ్చింది. ఇలా డైరెక్ట్గా కొంచెం పెరుగు పచ్చడి రైతా నలుచుకుని తినేయచ్చు. ఏదైనా మంచి మసాలాదారు కూరలు ఏమైనా ఉంటే వాటితో పాటు తినచ్చు, ఎలా కావాలంటే అలాగా. ఘుమఘుమలాడే Bagara Rice, బగారా అన్నం అని కూడా అనొచ్చు. మీరు ఎలా చేసినా సరే చక్కగానే వస్తుంది. జస్ట్ సరిపడా ఉప్పు మాత్రం వేసుకోవాలంతే. ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సుమన్ టీవీకి సబ్స్క్రైబ్ చేసుకోండి.